శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ కుంభరాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ధనిష్ట 3, 4, 2 పాదాల వారు, శతభిష 1, 2, 3, 4, 4 పాదాల వారు, పూర్వాభద్ర 1, 2, 3 పాదాల వారు, అనగా 9 నక్షత్ర పాదాల వారు ఈ కుంభరాశికి సంబంధించిన వారు. ఈ నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5గా చెప్పడం జరిగింది. ఈ నూతన సంవత్సరంలో కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు 2025 మే 14 వరకు చతుర్థ భావంలో సంచరిస్తాడు. మే 14 తర్వాత పంచమ భావమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. సో మే 14 తర్వాత పంచమ గురువు విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది కుంభరాశి వారికి. మీ మాటకు విలువ పెరుగుతుంది, సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి, మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. చదువుల్లో మీరు మంచి మార్కులతో ఉన్నత చదువులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు పదోన్నతులు రావడానికి, ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో ఒక మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మరి మే 14 వరకు చతుర్థ భావంలో గురువు కాస్త మిశ్రమ ఫలితాలు ఇస్తాడు కనుక ఈ కుంభరాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి స్వామివారికి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి గురుచరిత్ర పారాయణం చేయండి. ఈ రకంగా గురువు కుంభరాశి వారికి 70% శుభఫలితాలు వచ్చేటువంటి వాతావరణం ఉంది. విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి వ్యయాధిపతి జన్మరాశ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా ద్వితీయ భావమైనటువంటి మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏలినాటి శని ద్వితీయ భావంలో ఉంది, అనగా ద్వితీయ శని దోషం ఉంది. మరి శని పూర్తిగా వీరికి ప్రతికూల ఫలితాలనే ఇస్తాడు. అయితే జన్మరాశిలో నుంచి ద్వితీయ భావానికి శని వెళ్ళాడు కనుక మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కుటుంబపరమైనటువంటి కొన్ని మంచి పనుల కోసం ధనాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. కొన్ని పనులు వాయిదా వేసుకోకుండా కాస్త జాగ్రత్తలు తీసుకుని ఆ కార్యక్రమాన్ని వెనువెంటనే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీరు ద్వితీయ శని దోషంలో నుంచి కూడా మీరు కొన్ని కార్యక్రమాలని, కొన్ని లాభాలని అందుకోవచ్చు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఏల్నాటి శనిలో ద్వితీయ శని దోషం మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం ఉంది కనుక సిద్ధి సాయినాథుని ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి శని సింగనాపురం వెళ్ళి శనేశ్వర స్వామిని సందర్శించండి. లేకపోతే మందవల్లిలో ఉన్నటువంటి శనేశ్వర స్వామిని సందర్శించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజను నిర్వర్తించి సుందరకాండ పారాయణం చేయండి. గోసేవ చేయండి. వయోవృద్ధులకు చేతనైనంత వరకు ఆహార పానీయాలు అందించండి. ఈ రకంగా చేయడం వల్ల ఏల్నాటి శనిలోని ద్వితీయ శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. రాహువు ద్వితీయ భావములో మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను ఆయన ప్రయాణం చేస్తున్నాడు. అలాగే కేతువు అష్టమ భావమైనటువంటి కన్యారాశిలోను సప్తమ భావమైనటువంటి సింహరాశిలోను ఆయన ప్రయాణం చేస్తున్నాడు. పూర్తిగా కుంభరాశి వారికి రాహుకేతువులు ఇద్దరూ ప్రతికూలంగా ఉన్నారు. ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడాలంటే దీన్నే కాలసర్ప దోషం అని పిలుస్తాం. మీరు ఏ పనులైతే ఆశిస్తారో ఆ పనులు వెనువెంటనే జరగకుండా ఆగిపోవడం కానీ, వాయిదా పడడం కానీ, లేకపోతే ఫలితాల్లో నిరాశను కలిగించే వాతావరణం ఉంటుంది. దురాశాపరులతో, దుర్మార్గులతో, మోసపూరితమైన వ్యక్తులతో మీరు తిరిగి ధనాన్ని, సమయాన్ని వృధా చేసుకున్న వారు అవుతారు. మోసపోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ కారణం చేత రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి కుంభరాశి వారు తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉండే శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే వాయులింగేశ్వర స్వామిని అనగా శ్రీకాళహస్తీశ్వర స్వామిని దర్శించి అక్కడ అందుబాటులో ఉండే పార్వతీ అమ్మవారు జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో జరిపేటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత దూరం వెళ్ళలేని వారు, అంత శక్తి లేని వారు నిత్యం దుర్గాదేవిని దర్శించండి, నిత్యం గణపతికి పూజలు నిర్వర్తించండి. ఈ రకంగా చేయడం వల్ల కూడా రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు 2025 అక్టోబర్ నవంబర్ మాసాల్లో దశమ లాభభావాల్లో కుజ సంచారం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. భూములు కొనుగోలు వల్ల కానీ అమ్మకాల వల్ల కానీ ఎక్కువ లాభాలు అందుకుంటారు. వాహనాలు కొనుగోలు వల్ల కానీ లాభాల వల్ల కానీ ఎక్కువ లాభాలు అందుకుంటారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. జన సహకారం బాగా ఉంటుంది. ఈ రకంగా కుజుడు మీకు 40 నుంచి 50% శుభఫలితాలు అందిస్తాడు కుంభరాశి వారికి. మరి సప్తమాధిపతి అయినటువంటి రవి భగవానుడు 2025 ఏప్రిల్ మే మాసాల్లో మేషరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల సహకారంతో చాలా కార్యక్రమాలు మీరు సునాయాసంగా పూర్తి చేస్తారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. మరి 2025 జూలై ఆగస్టు మాసంలో షష్టమ భావంలో కర్కాటక రాశిలోనికి రవి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలు సాధిస్తారు, ఇంటర్వ్యూల్లో విజయాలు సాధిస్తారు, విద్యా సంబంధమైన పరీక్షల్లో మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. 2025 నవంబర్ డిసెంబర్ మాసంలో, 2026 జనవరి ఫిబ్రవరి మాసంలో ఈ రవి దశమ లాభభావాల్లో సంచరించడం వల్ల నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు పొంది లాభాలు అందుకుంటారు, జీతం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వస్తుంది, తండ్రి గారి నుంచి ఆస్తిని పొందగలుగుతారు. ఈ రకంగా 2025-26 సంవత్సరంలో వస్తున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి రవి 60% శుభఫలితాలని, కుజుడు 50% శుభఫలితాలని, గురువు 70 నుంచి 80% శుభఫలితాలని అందిస్తున్నాడు. మరి ఈ కుంభరాశికి అధిపతి అయినటువంటి శని భగవానుడి అనుకూలత కోసం ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి, శనీశ్వర స్వామిని సందర్శించుకోండి, రాహుకేతు పూజలు శ్రీకాళహస్తిలో నిర్వర్తించండి, సూర్య భగవాన్ని ఆరాధించండి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాదులు నిర్వర్తించండి. ఈ రకంగా శ్రీ కుంభరాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.